శ్రీకృష్ణదేవరాయల సంస్థాన సమయంలో కూడా సరిగమ పదనిసలు పలికించేటటువంటి స్తంభాలని ఏర్పాటు చేయడం అది ఇంజనీరింగ్ స్కిల్ కాదా? ఫ్లోట్ అయ్యేటటువంటి పిల్లర్స్ని ఏర్పాటు చేయడం ఇంజనీరింగ్ స్కిల్ కాదా? మరి మనం బృహదీశ్వర ఆలయాన్ని చూసుకుంటే 1.5 టన్ను ఉండేటటువంటి ఒక మకర దీనిని స్థాపించడం, ఒక శిఖరాన్ని స్థాపించడం ఇంజనీరింగ్ స్కిల్ కాదా? రామాయణంలోని ఎయిర్క్రాఫ్ట్ గురించి మాట్లాడినటువంటి ఇంజనీరింగ్ స్కిల్ కలిగినటువంటి ధర్మం ఇంకే ధర్మంలో ఇంక ఎక్కడ కనిపిస్తుందండి? అంత విజ్ఞానము, అంత గొప్ప విశిష్టతనం. మరి అలాగా ఇప్పుడు పాఠశాలలని, యూనివర్సిటీస్ అని మనకు అనేకమైనటువంటివి కనిపిస్తున్నాయి. మరి తక్షశిల, నలంద లాంటి యూనివర్సిటీస్ మనకి ఏనాటి కాలం నుండో ఉన్నాయి కదా. మరి వాటిని ఇన్వేడర్స్ ధ్వంసం చేసి, నాశనం చేసి, నలందాలోని పుస్తకాలు 6 నెలల పాటు మన జ్ఞాన సంపద కాలిపోతూనే ఉండింది ఔరంగజేబ్ లాంటి ఇన్వేడర్స్ చేసినటువంటి భయంకరమైనటువంటి అరాచకాల వల్ల. అటువంటి జ్ఞాన సంపదని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది?